హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. బంక లేకుండా అసలు చేతికి అంటకుండా ఎలా కట్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ బెండకాయలను శుభ్రంగా కడిగి జల్లెపుట్లో వేసి చక్కగా ఆరిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసి ఒక ముక్క చాక్కి అప్లై చేసుకోవాలి. ఇలా చాక్కి అప్లై చేయటం వల్ల బెండకాయలు కట్ చేస్తుంటే అస్సలు బంక్ అనేది అస్సలు రాదండి. ఒకసారి మీరే చూడండి. చూడండి, చేతికి అనేది అస్సలు కేజీ కేజీ కట్ చేసినా కూడా బంక్ అనేది మన చేతికైతే అంటదనమాట. ఒకసారి మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు అర్థమవుతుంది. చికాకు అనేది అనిపించదు. కట్ చేస్తుంటే చాకుకి మన చేతికి చాలా చికాకు అనిపిస్తుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చాయో బంక లేకుండా. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ పోసిన తర్వాత మినపగుండ్లు వేయండి. బెండకాయ ఫ్రైలో చాలా టేస్టీగా ఉంటుంది. మినపగుండ్లు వేస్తే చక్కగా వేగుతాయి, చాలా బాగుంటాయి. తర్వాత ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసి, జీలకర్ర ఆవాలు కూడా వేసి ఒక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయలను వేసి మొత్తం కలిపి ఒక్కసారి హై ఫ్లేమ్లో మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే అసలు బంక లేకుండా ఉన్నప్పుడు ఇప్పుడు సాల్ట్ వేస్తే కొద్దిగా ఉన్న బంక కూడా అసలు బెండకాయల్లో అస్సలు ఉండదండి. మనం కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు అర స్పూన్ పసుపు వేసి, స్పూను కారం వేసి, మనకి రుచికి తగినంత సాల్ట్ వేసి, జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ వేసేసి మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి, కలుపుతున్నా కూడా బంక్ అనేది రాలేదు కదండి, చూసారు కదా. అప్పుడు బెండకాయలు ఇలా ఉంటే మనం ఎలా ఫ్రై చేసుకున్నా కూడా మనకిష్టం వచ్చినట్టు ఫ్రై చేసుకున్నా కూడా అలా వస్తాయన్నమాట. చూడండి ఎంత పొడి పొడుగులాడుతున్నాయో బెండకాయ ఫ్రై ముక్కలు కదండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో, బంక్ అనేది లేదు. ఈ బెండకాయ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ బెండకాయ ఫ్రై పప్పుచారులో, చింతచారులో, టమాటా చారులో, ఏ చారులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో ఒక ప్లేట్లోకి వేస్తున్నా. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, బంక లేకుండా చాలా బాగుంది కదండి చూస్తుంటే. నచ్చిందా మీకు? ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి ఎలా ఉందో ఒకసారి కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank for watching.